హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఏరా ఉడాల్ ఉదయం నుంచి ఆడికి పోయినరా అంటే, సీజన్ స్టార్ట్ అయిన తర్వాత మధ్యాహ్నం పూట నిద్రపోయింది ఒక్కరోజే. అంటే అట్లా నిద్ర వచ్చేసింది ఉదయాన్నే 11, 11:30 కల్లా. నా వల్ల కాలేదు, కళ్ళు పీకేస్తున్నాయి అనేసి ఒక గంట నిద్రపోదాం అనుకుంటే 2-3 గంటలు నిద్రపోవాల్సి వచ్చింది. ఫస్ట్ టైం నిద్ర వచ్చింది, అంత అలసిపోయింది కళ్ళంతా. సో దానివల్ల వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు వీడియో ఏంటంటే, వైల్డ్ కార్డ్స్ ఆల్రెడీ మనము చాలామంది మొత్తం సోషల్ మీడియా అంతా బీభత్సమైన వీడియోస్ వచ్చాయి, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అవ్వబోతున్నాయి వీళ్ళు వీళ్ళు అని. వాటిలో కొన్ని మార్పులు జరిగాయి, వాటి గురించి మాట్లాడదాం. దాంతోపాటుగా రీఎంట్రీస్ గురించి మాట్లాడదాం. దాంతోపాటుగా మిత్రా శర్మ ఆవిడ ఒక కాంట్రవర్సీ ఏదో జరుగుతుంది చూసారా, ఆవిడ హౌస్లోకి రాబోతుంది అనేది అప్డేట్స్ భయంకరంగా వస్తున్నాయి. వీటన్నిటి గురించి క్లియర్గా మాట్లాడదాం. దాంతోపాటుగా వీళ్ళు వైల్డ్ కార్డ్స్ ఇంట్లోకి వచ్చిన తర్వాత గేమ్ ఎలా మారబోతుంది, వీళ్ళు వర్సెస్ వీళ్ళు ఎలా ఉండబోతుంది అనేది మన అనాలిసిస్తో పాటు జరగబోయేది క్లియర్గా చెప్పుకుందాం. అండ్ నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ ఎవరు అవ్వచ్చు అనేది కూడా మనం. ఏరా ఉడాల్ మరీ మితిమీరిపోతున్నావురా, ఈ వీక్ కాదు నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ కూడా చెప్తామంటే ఎట్లా రా? హౌ చెప్తాను, ఆ పాసిబిలిటీస్ ఏంటి, ఎవరు అవ్వచ్చు అనేది క్లియర్గా చెప్తాను. వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే ఏ పాయింట్లైనా మీకు అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. ఈ సీజన్ అయిపోయే లోపల 8 lakh subscribers అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you. Start చేద్దామా? సో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఫస్ట్ మిత్రా శర్మ గురించి మాట్లాడదాం. మిత్రా శర్మ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా రాబోతుంది అన్నట్టుగా చాలా ఛానల్స్లో పెట్టున్నారు. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా చూశాను. దట్టు కొన్ని కామెంట్స్ అయితే, ఇప్పుడు కొన్ని కామెంట్స్ ఎలా ఉంటాయి మనకి తెలిసినాయి కదా. ఇప్పుడు శేఖర్ శేఖర్ ఆయన అప్పుడు లావణ్య కేసు ఇష్యూలో పెద్ద వైరల్ అవ్వడం వల్ల తీసేసుకున్నారు, అందుకే అతను చేశారన్నట్టుగా అతను వెళ్ళిన తర్వాత మీడియా ఛానల్స్ రాసాయి. అది నిజమవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు, కానీ మీడియా ఛానల్స్ అయితే ఏం రాసాయి, శేఖర్ బాషా వాంటెడ్గా ఆ కేసులో ఇన్వాల్వ్ అయ్యి అతను కావాలని మైలేజ్ తెచ్చుకొని బిగ్ బాస్కి వెళ్ళాడు అన్నట్టుగా రాశారు. అలాగే మిత్రా శర్మ విషయంలో ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా wantedly for the Bigg Boss అనే సెన్స్ కూడా బయటకు వస్తుంది. కానీ నా దృష్టిలో అదైతే కాదు. అసలు దానికోసమే చేస్తుందంటే అది చాలా చిన్నది, ఎందుకంటే అక్కడ చేసేది చాలా పెద్దది. సో నాకు తెలిసి దానికోసం చేయట్లేదు. That bigg boss ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్న దాని మీద కాంట్రవర్సీస్ వాళ్ళకి కావాలి, కానీ మరి పెద్ద పెద్ద కాంట్రవర్సీస్ ట్యాకిల్ చేసి వాళ్ళని తీసుకుంటారని నేను అనుకోవట్లా. That season OTT టైంలో కూడా ఆవిడ టాప్ 5కి దాకా వచ్చినప్పుడే జనాలలో చాలామందికి అసంతృప్తి వచ్చింది. ఎలా ఓయమ్మా ఆవిడ టాప్ 5 దాకా ఎలా వచ్చింది, సంథింగ్ ఏదో జరిగింది అన్న సెన్స్లో అందరూ నెగిటివే వచ్చింది పాజిటివ్ కంటే కూడా. దట్టు ఆవిడకి అసలు బజ్ లేకుండా లాస్ట్ టాప్ 5 దాకా రావడం అనేది అందరూ షాకింగ్ అక్కడ. సో ఆవిడ పెద్దగా ఇంప్రెస్ చేసింది కూడా లేదు ఆ సీజన్లో. అలాంటి ఆవిడని మళ్ళీ తీసుకొని వస్తారంటే ఇంపాసిబుల్. That ఇంత ఇష్యూలు జరుగుతున్నప్పుడు అవుట్ సైడ్ తీసుకొని రారు, అది fake news. There is no doubt, there is no Mitra Sharma ఈ సీజన్లో. తర్వాత నెక్స్ట్ ఏంటి, సోనియా గారి రీఎంట్రీ. సోనియా గారి ఎలిమినేషన్ తర్వాత మళ్ళీ రీఎంట్రీ ఉంటుందా అంటే దాని గురించి మాట్లాడతా. యాక్చువల్గా ఆవిడకి ఈ సీజన్లో చాలా నెగిటివిటీ వచ్చింది. ఇంతకుముందు గత సీజన్స్లో వచ్చిన వాళ్ళందరి నెగిటివిటీతో పోల్చుకుంటే ఈవిడ చాలా ఎక్కువ. దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఏ వీడియో కింద చూసినా సోనియా ఎలిమినేషన్ బటన్ అని వేల లైకులు, అంటే ఫాలోవర్స్ ఎక్కువ లేని వాళ్ళకి, దాంతోపాటుగా వ్యూవర్షిప్ లేని వాళ్ళకి కూడా కింద కామెంట్ సెక్షన్లో లైక్లు ఎక్కువ వచ్చాయి ఎలిమినేషన్ బటన్ అనగానే.
అంత హేటెడ్ వచ్చింది. అది స్వయంకృత అపరాధమైన అనుకోవాలి, దానికి ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే ఒక కంటెస్టెంటో, ఒక రివ్యూవరో, ఒక మీడియా ఛానల్లో, ఒక ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో ఆవిడకి నెగిటివ్గా చెబితే అది వేరు. ప్రపంచమంతా ఆవిడ కంటెంట్, ఆవిడ ఆడిన తీరు ఎవరికి నచ్చలేదు. ఆవిడకి పర్సనల్గా ఎవరితో ఎఫెక్ట్ లేదు, పర్సనల్గా ఎవరు ఆవిడ ఏమనలా. కానీ గేమ్ పరంగా ఆవిడ వెళ్ళిన వే ఏదైతే ఉందో ఆ ఆర్గ్యుమెంట్స్ కానీ అవి కానీ అది కొంచెం రూడ్గా, అరగెంట్గా అనిపించి దానివల్లే ఆవిడ ఇంత నెగిటివిటీ వచ్చింది. ఇంత నెగిటివిటీ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రీఎంట్రీ ఇస్తారా అంటే నాకెందుకో డౌట్ అని అనిపిస్తుంది. దానికి రీజన్ చెప్తానండి. ఆవిడని పంపించేటప్పుడు ఇంత నెగిటివిటీ ఉంది. ఈవెన్ రతికా గారు ఉన్నారు చూసారు, రతికా గారితో కంపేర్ చేస్తే ఇంకొంచెం నెగిటివిటీ పెరిగింది వీడికి. మీరు చూస్తే అర్థమవుతుంది. నిన్న వీడియోకి నేను 40,000 లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే 50,000 లైక్లు ఇచ్చారు. అంటే ఆవిడ ఎలిమినేషన్కి అందరూ యాక్సెప్ట్ చేశారు. అన్ఫేర్ ఎలిమినేషన్ అని ప్రతి సీజన్లో ఎవరు వెళ్ళినా కూడా కొంతమంది అన్ఫేర్ ఎలిమినేషన్ అంటారు, ఈ ఎలిమినేషన్ని ఫెయిర్ ఎలిమినేషన్ అన్నారు. మీరు కాదంటారా అవునంటారా మీరే చెప్పండి కామెంట్స్లో. సో అంత ఇది వచ్చినప్పుడు, అంత నెగిటివ్ బజ్ వచ్చినప్పుడు ఆవిడ మళ్ళీ తీసుకుని వచ్చి ఆ నెగిటివ్ బజ్ షోకి అతికిస్తారా అంటే నాకు తెలిసి అంత అలాంటి చేయరేమో అని అనుకుంటున్నా. ఏమో చెప్పలేము, ఒక 10% వీళ్ళు తీసుకొని వచ్చి కూడా మళ్ళీ చేయొచ్చు. కానీ 90% sonia గారి రీఎంట్రీ ఉండకపోవచ్చు. ఉన్నా కూడా ఈ 8 మందితో ఉంటారని నేను అనుకోవట్లా. ఏది ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఆల్రెడీ హౌస్లో ఉన్న వాళ్ళు వీళ్ళు కలిపితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ 8 మంది రావచ్చు. హౌస్లో ఉన్న వాళ్ళ గురించి కూడా మాట్లాడతా. ఇప్పుడు 10 మంది ఉన్నారు, 10 మందిలో ఏం జరగవచ్చు అని కూడా మాట్లాడతా. 8 మంది వస్తారు కదా, ఆ 8 మందిలో sonia గారు రీఎంట్రీ కానీ, ఇంకా మళ్ళీ వెళ్ళిపోయిన అభయ్ గారు కావచ్చు, భాషా గారు కావచ్చు, వీళ్ళ రీఎంట్రీ ఉంటుందా అంటే నో అని అనుకుంటున్నా. ఒకవేళ ఉంటే ఈ 8 మెంబర్స్ది అక్టోబర్ 5th అని బిగ్ బాస్ చెప్పాడు కదా, అది అయిపోయిన తర్వాత 1 వీక్ 2 వీక్స్ తర్వాత మేబీ sonia గారు లేకుంటే మళ్ళీ ఫర్దర్గా మళ్ళీ వెళ్తారు చూసారా, వాళ్ళలో ఒకరు అరా రీఎంట్రీ ఇవ్వచ్చు, మధ్యలో 2 డబుల్ ఎలిమినేషన్ ఏమన్నా పెట్టి. కానీ ఇప్పుడు ఆ 8 మందితో రారు అని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళ థీమే ఎక్స్ కంటెస్టెంట్స్ని హౌస్లోకి ఓహో ఇలా చేస్తారా, వాహ్ వా వాహ్ వా, నాకు ఇప్పుడు వచ్చింది దాటు. థీమ్ ఏంటి, మా వారితో డిస్కస్ చేసేటప్పుడు అదేనా, ఎక్స్ కంటెస్టెంట్ని అలౌ చేయరు కదరా, వీళ్ళు ఎక్స్ కంటెస్టెంట్స్ కాదు కదని. ఒకసారి ఎలిమినేట్ అయిన తర్వాత ఎక్స్ కంటెస్టెంట్సే కదరా ఉడాల్, వాహ్ వా రందనం అదే కదా, ఒకసారి వీళ్ళు ఎలిమినేట్ అయితే వీళ్ళు ఎక్స్ కంటెస్టెంట్స్ అవుతారుగా. సో మేబీ పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇప్పటికిప్పుడు వచ్చింది నాకు ఆ థాటు. కాబట్టి sonia గారు వచ్చే ఛాన్స్ ఉంది, ఈ 8 మెంబర్స్లో కూడా వచ్చే ఛాన్స్ ఉంది. విత్ ఇన్ 3-4 డేస్లోనో 5 డేస్లోనో మళ్ళీ ఆవిడ రికవర్ అయ్యి మళ్ళీ శనివారం రీఎంట్రీలో వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఛాన్సెస్ ఉన్నాయి, ఒక 50-50 ఛాన్సెస్, మరీ ఎక్కువైతే లేవు. ఒకవేళ ఆవిడ రాకపోతే ఒకవేళ శేఖర్ బాషా గారు వచ్చే ఛాన్స్ ఉంది రీఎంట్రీలో. శేఖర్ బాషా గారు రావచ్చు. ఇంకా ఏమిడికి లేరులే, ఈవిడికి లేదు. అభయ్కి కూడా కొంచెం ఛాన్స్ ఉంది, ఒక 10-20% ఛాన్స్ ఉంది. వీళ్ళ ముగ్గురులో ఒకరు 1 or 2, మరీ ఇద్దరైతే కష్టం, ఒకరు. ఆ ఒక్కరైతే ఎక్కువ ఛాన్స్ అయితే sonia గారికి ఉంది, తర్వాత శేఖర్ బాషా గారికి ఉంది. ఎక్స్ కంటెస్టెంట్స్ అనేది ఇప్పుడు తట్టింది కదా నాకు నా మట్టి బుర్రకి, సో ఉంది.
ఒకవేళ sonia గారు వస్తే 50-50 ఛాన్సెస్ ఉంది, ఇప్పటికిప్పుడు నేను చెప్తున్నాను. ఆవిడ వచ్చిన దానివల్ల గేమ్లో ఏం మార్పులు జరగచ్చు ఒకవేళ అంటే, ఆవిడ బయట సిచ్యువేషన్ తెలుసుకుని, సో ఆవిడ నెగిటివ్స్ ఏమున్నాయి, నోరు జారి ఒక మాట ఎక్స్ట్రా అనడమే నెగిటివ్స్ అవే. దాంతోపాటుగా ఆవిడకున్న ఓవర్ కాన్ఫిడెన్స్, నాకు మాత్రం అన్నీ తెలుసు, నేను అసలు మిస్టేక్స్ చేయను అనే సెన్స్తో అవతల వాళ్ళకి నేను గైడెన్స్ ఇచ్చే స్టేజ్లో ఉన్నానని ఫీల్ అయ్యి అందరికీ గైడెన్స్ ఇవ్వడం. మనం వెళ్ళింది అక్కడ గేమ్ షోకి, కాంపిటేటివ్ షోకి, అక్కడ అందరూ ఎవరికెవరు గైడెన్స్ ఇవ్వాలి అనుకునే స్టేజ్లో ఉంటారు, కానీ గైడెన్స్ ఎవరు తీసుకోరు. అలాంటప్పుడు అందరికీ ఈవిడ గైడెన్స్ ఇవ్వడంలో ఎవరికి నచ్చలేదు, చూసేదానికి కూడా కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైన ఫీలింగ్ వచ్చింది క్లియర్గా. అది తగ్గించుకొని వస్తే రావచ్చు ఆవిడ షోలోకి, అంటే అన్నీ తెలుసుకుంటారు, క్లారిటీ వస్తుంది. సో మన మిస్టేక్స్ ఏంటి అవి, దాంతోపాటుగా కొన్ని బయటకు ప్రొజెక్ట్ అయినాయి, గలీజ్గా ప్రొజెక్ట్ అయ్యాయి బిహేవియర్ పరంగా అక్కడ హౌస్ మేట్స్తో కొన్ని జూమ్ కెమెరాలు పెట్టి వాళ్ళు మనకి రిలీజ్ చేసిన ఎపిసోడ్లో వచ్చినాయి కావచ్చు, ఇవి నిఖిల్తో కానీ పృథ్వీతో కానీ, అవి పృథ్వీ ఒళ్ళో పడుకున్నాయి కానీ, ఈవిడ చేతులు ఎక్కడెక్కడో పెట్టడం కానీ, వాళ్ళు కానీ వీళ్ళు ఎంత క్లోజ్గా ఉండడం, అవి జనాలకి నెగిటివ్ కంటెంట్ వచ్చింది, చాలా నెగిటివ్ అయింది ఇది. ఇవి అర్థం చేసుకుని ఆవిడ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చి ఆవిడ బిహేవియర్ పరంగా ఈ కొంచెం చేంజెస్ చేసుకుని మళ్ళీ ఇవ్వచ్చు మేబీ, అలా ఆడి తర్వాత మళ్ళీ పాజిటివిటీ కూడా తెచ్చుకోవచ్చు మేబీ, ఎందుకంటే చేంజ్ చేసుకుంటే. ఇప్పుడు ఒకటి మాత్రం క్లియర్, రీఎంట్రీ తర్వాత నేనేమంటానంటే రెండే రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి, పాజిటివ్ అవ్వాలంటే ఏం చేయాలా, బిహేవియర్ చేంజ్ చేసుకుని వెళ్ళాలా. అంటే ఏంటి, రీఎంట్రీ అంటేనే మనం చేసిన తప్పుల్ని మెరుగుదిద్దుకొని ఈసారి అవి చేయకుండా పోవడమే. అప్పుడు ఏమవుద్ది, కొంతమంది ఎలా థింక్ చేస్తారంటే, చూసావా పోయినసారి అట్లా ఉంది, ఈసారి చూడు యాక్టింగ్ చేస్తుంది అంటారు. అలా అనుకోవడానికి లేదు రీఎంట్రీలో, ఎందుకంటే రీఎంట్రీ అంటేనే తప్పులు సరిదిద్దుకొని పోవాలి కదా. పాపం పోయినసారి తప్పులు చేసింది ఇప్పుడు రెక్టిఫై చేసుకుని వెళ్ళాలి. రతికా కూడా మా అందరూ ఆడియన్స్ ఫస్ట్లో పల్లవి ప్రశాంత్ మళ్ళీ వెళ్ళినప్పుడు కొంచెం క్లోజ్గా ఉండడానికి ట్రై చేస్తే మనం యాక్సెప్ట్ చేసాం, మరి ఆ మాత్రం ఉంటారులే, నెగిటివ్ అయింది కదా పాపం, మా భయం ఉంటుందిలే అని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పల్లవి ప్రశాంత్ రివర్స్ అయ్యి కొంతసేపు ఒక వారం బాగుండి మళ్ళీ రివర్స్ అయింది చూసారా, అక్కడ నెగిటివ్ స్టార్ట్ అయింది. అలాగే sonia గారు వెళ్ళేటప్పుడు మొత్తం చేంజ్ చేసుకుని ఈసారి క్వైట్ ఆపోజిట్లో ఉన్నా కూడా యాక్సెప్ట్ చేస్తారు కొన్ని డేస్, కానీ మళ్ళీ చేంజ్ అవ్వకుండా ఉంటే బాగుంటుంది ఒకవేళ వెళ్తే మాత్రం. అయితే నా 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 రివ్యూవర్ ఒపీనియన్ అయితే రీఎంట్రీ ఆవిడ వచ్చి కొంచెం గేమ్ చేంజ్ చేసుకుంటే ఇంట్రెస్టింగ్గా ఉండే అవకాశం ఉంది. ఏ ఇంట్రెస్టింగ్గా ఆవిడ చేంజ్ చేసుకుంటే మళ్ళా నెగిటివ్ కంటెంట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే జనాలకి విరక్తి అయితే వస్తుంది, షో మీద నెగిటివిటీ భయంకరంగా పెరిగిపోతుంది, అందరికీ ఇంట్రెస్ట్, అంటే బిగ్ బాస్ ఎందుకు ఇంత సపోర్ట్ చేస్తున్నా అనే ఫీలింగ్ బయట జనాలకైతే కలగద్ది, ఎందుకంటే అంత నెగిటివ్ ఉంది కాబట్టి. మేబీ వచ్చిన 1-2 డేస్లోనే ఆవిడ వర్షన్ చేంజ్ అయిపోయినట్టుగా కనపడితే యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకంటే ఛాన్స్ ఇచ్చిందే తన తప్పులు తెలుసుకుని బయటకు లోపలికి రావాలని, అది యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది. లేదంటే ఫుల్ నెగిటివ్ అయిపోతారు, ఫుల్ నెగిటివ్ జనాలకు కూడా షో మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఆ యాంగిల్ ఆలోచిస్తే మేబీ తీసుకోరేమో, ఛాన్సెస్ అయితే ఉన్నాయనిపిస్తుంది నాకు, గట్టిగానే కొడుతుంది sonia గారు రీఎంట్రీ. చూద్దాం, మనకు పోయేది ఏమిలే, అక్కడ షోలో ఏదనిపిస్తే చెప్తాం, మనకేముంది. కానీ నెక్స్ట్ బాషా గారు రీఎంట్రీ, శేఖర్ బాషా గారు రీఎంట్రీ కూడా 40% వచ్చే ఛాన్స్ ఉంది, 60% ఛాన్స్ లేదు. వీళ్ళిద్దరికీ ఛాన్స్ ఉంది, ఎక్కువ ఛాన్సెస్, ఒక అమ్మాయి ఒక అబ్బాయి తరపున. నెక్స్ట్ ఏం మాట్లాడుకుందాం అంటే ఇప్పుడు హౌస్లో ఎంతమంది ఉన్నారు ఉండాలంటే 10 మంది. నెక్స్ట్ వీక్ ఎవరు వెళ్ళిపోవచ్చు అంటే నెక్స్ట్ వీక్ ఆదిత్య గారు నైనిక ఇద్దరు, ఆదిత్య గారు నైనిక ఇద్దరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. డబుల్ ఎలిమినేషన్ పెట్టే ఛాన్స్ ఉంది. ఎందుకంటే చీఫ్లు ఇద్దరిని కూడా మేబీ నాకు తెలిసి చీఫ్లు ఇద్దరిలో అట్లీస్ట్ ఒకరు ఉంటారు నామినేషన్లో, ఒకరు ఉండరు. ఇప్పుడు ఎంతమంది అవుతారు? చీఫ్లు ఇద్దరిలో ఒకరు ఉంటారంటే మోస్ట్లీ సీత ఉండకపోవచ్చు. ఇప్పుడు నామినేషన్ కూడా స్టార్ట్ అవ్వదు, ఏం లీక్ కూడా కాదు, సీత ఉండకపోవచ్చు. ఎందుకంటే మీ ఇద్దరిలో డిసైడ్ అయ్యి ఒకరు నామినేట్ అవ్వండి అంటే నిఖిలే అవుతాడు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అబ్బాయిని పంపించేశాడు, అతను సేవ్ అయ్యాడు కదా, కాబట్టి నిఖిలే నామినేట్ అవుతాడు, సీత సేవ్ అయ్యే అవకాశం ఉంది. సీత తప్పించి నామినేషన్స్లోకి మిగతా 9 మంది వెళ్ళే అవకాశం ఉంది. 9 మెంబర్స్ హౌస్లో 10 మంది ఉంటే సీత తప్ప మిగతా 9 మంది నామినేషన్లోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక్క నామినేషన్ కూడా కన్సిడర్ చేస్తారు బిగ్ బాస్, ఎందుకంటే డబుల్ ఎలిమినేషన్ పెట్టాలి కాబట్టి. పెడితేనే డబుల్ ఎలిమినేట్ అయితేనే 8 మెంబర్స్ అవుతారు హౌస్లో. మామూలు contestants, వచ్చే contestants కూడా 8 కాబట్టి 8 వర్సెస్ 8 బాగుంటుంది. అప్పుడు డబుల్ ఎలిమినేషన్ పెడితే యాజ్ ఆఫ్ now అక్కడ లీస్ట్లో పర్ఫార్మెన్స్ తక్కువ ఉండి డౌన్ అవుతూ ఉండింది ఆదిత్య గారు. నెక్స్ట్ నైనిక, ఒక అమ్మాయి ఒక అబ్బాయి పోతే క్లియర్గా అక్కడ హౌస్లో నలుగురు అబ్బాయిలు నలుగురు అమ్మాయిలు వస్తారు. వచ్చే ఎక్స్ contestants కూడా నలుగురు అబ్బాయిలు నలుగురు అమ్మాయిలు వస్తే వచ్చిన నలుగురు అబ్బాయిలు నలుగురు అమ్మాయిలు కలిపి ఒక క్లాను, ఇక్కడ ఆల్రెడీ నలుగురు అబ్బాయిలు నలుగురు అమ్మాయిలు కలిసి ఒక క్లాన్ ఉండొచ్చు. వాళ్ళ నేమ్ వాళ్ళు పెట్టుకుంటారు, వీళ్ళ నేమ్ వీళ్ళు పెట్టుకుంటారు, ఏదో ఒక నేమ్ పెట్టుకొని రాగానే వీళ్ళిద్దరికి కలిపి టాస్కులు పెట్టి ఎక్స్ కంటెస్టెంట్స్లో ఒక చీఫ్, ఓల్డ్ కంటెస్టెంట్స్లో ఒక చీఫ్, ఇద్దరు చీఫ్ చీఫ్ అవుతారు. దాంతోపాటుగా ఫస్ట్ వీక్ మళ్ళీ సేమ్ డిట్టో జరగచ్చు. ఏదైతే జరిగింది చూసారో ఫస్ట్ వీక్లో నామినేషన్స్ ఎప్పుడు జరిగాయి? క్లాన్ క్లాన్ డివైడ్ అయిన తర్వాత, ఆ చీఫ్ చీఫ్ వచ్చిన తర్వాత నాకు తెలిసినంత వరకు నామినేషన్ జరిగినట్టున్నాయి. అప్పట్లాగే సోమవారం నామినేషన్ జరగకుండా మంగళవారం బుధవారం నామినేషన్ జరిగి గురువారం శుక్రవారం శనివారం మాత్రం ఓటింగ్ ఉండే, గురువారం శుక్రవారం మాత్రం ఓటింగ్ ఉండే అవకాశం ఉంది. బుధవారం నైట్ నుంచి సేమ్ ప్రాసెస్ జరిగే అవకాశం ఉంది ఫస్ట్ డే. ఎందుకంటే అప్పుడే క్లాన్ వర్సెస్ క్లాన్ నామినేషన్ పెట్టే అవకాశం ఉంది. ఈ క్లాన్ వాళ్ళు ఆ క్లాన్ని నామినేట్ చేసుకోవాలి, ఆ క్లాన్ వాళ్ళు ఈ క్లాన్ని నామినేట్ చేసుకోవాలని క్లియర్గా. అప్పుడు ఎందుకు గొడవలు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు ఏం చేస్తారు బిగ్ బాస్ ఏం చెప్పొచ్చు, కొత్త క్లాన్ మెంబర్స్కి మీరు ఆల్రెడీ చూసి వచ్చిన అనుభవంతో వాళ్ళకి నామినేట్ చేయొచ్చు అని చెప్తారు. వీళ్ళకి ఏం చేస్తారు, వీళ్ళు నామినేట్ చేయాలని కూడా వచ్చిన రోజు నామినేట్ చేయాలంటే ఎక్స్ కంటెస్టెంట్స్ని కష్టం కాబట్టి 2 days time ఇస్తారు. ఆ 2 డేస్లో టాస్క్లు జరుగుతాయి కాబట్టి ఆ టైంలో వాళ్ళు గ్రహించిన దాన్ని బట్టి, వాళ్ళకి అర్థమైన దాన్ని బట్టి ఆ రీజన్తో నామినేట్ చేస్తారు. సో వీళ్ళు వర్సెస్ వీళ్ళు నామినేషన్ జరుగుతాయి. దట్టు మీరు గమనిస్తే వీళ్ళకి బిగ్ బాస్ ఆల్రెడీ రక్తం ఎక్కిస్తూ ఉండు, బాగా రెచ్చగొట్టి, ఎందుకు వైల్డ్ కార్డ్స్ని ఆపాలని టాస్క్ల మీద టాస్క్లు, టాస్క్ల మీద టాస్క్లు పెడుతున్నారు కాబట్టి అన్ని టాస్కులు పెడుతున్నప్పుడు వాళ్ళకి అగెనిస్ట్గా ఆల్రెడీ పోరాడుతున్నప్పుడు వచ్చిన తర్వాత అగెనిస్ట్గా ఎట్టైనా పోరాడతారు. దీనివల్ల ఇంకొచ్చే ప్లస్ ఏంటంటే ఈ సీజన్లో సీజన్ మామూలుగా లేదు చూడండి, జై లేస్తుంది. రీజన్ ఏంటంటే వీళ్ళిద్దరికి అగెనెస్ట్గా పెద్ద పోటీ ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. వాళ్ళ మనసులో వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు, వాళ్ళతో గట్టిగా పోరాడాలని ఫిక్స్ అవుతున్నారు గట్టిగా వాళ్ళందరూ స్ట్రాంగ్గా. ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు వర్సెస్ వాళ్ళు టాస్క్లు జరిగేటప్పుడు ఫైర్ గట్టిగా ఉంటుంది. దాంతోపాటుగా ఇంకొంచెం గట్టిగా ఏముంటుందంటే వీళ్ళు స్టార్టింగ్ 1 వీక్ మాత్రం వీళ్ళు వర్క్ చేయకూడదు అని బిగ్ బాస్ చెప్పినప్పుడు వర్క్ చేయకుండానే ఉండి వాళ్ళ చేత ప్లేట్లు కడిగించి చెత్తబుట్టలు కూడా చూపించి కొంచెం ర్యాష్గా బిహేవ్ చేస్తారు. కానీ ఇప్పుడు మళ్ళీ సర్దుమనిపోయింది, ఏముంది మనం మనపురం అనేసి వాళ్ళు కలిసిపోయారు. కానీ కొత్త contestants వర్సెస్ ఓల్డ్ contestants వచ్చిన రోజు మాత్రం బిగ్ బాస్ గట్టిగా ఎవరు పనులు వాళ్ళే చేసుకోవాలి, లగ్జరీ వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు, చేయకూడదు అని కూడా చెప్పచ్చు. అప్పుడు వాళ్ళు సీరియస్గా చేసి వీళ్ళని పనుల్లాగా చేయించుకునే అవకాశం ఉంది. ప్లస్ ఓల్డ్ వాళ్ళలోకైనా కూడా వీళ్ళు సీరియస్గా చేయించుకొని వచ్చిన ఎక్స్ఎల్ వాళ్ళ చేత కూడా వర్క్లు గట్టిగా చేయించుకునే అవకాశం కూడా ఉంది. ఆ రూల్ ఏమైనా తీసుకొని వస్తారు గట్టిగా అన్న ఫీలింగ్ అయితే ఉంది. దాంతోపాటుగా ఈ సీజన్ ఎన్టీఏ ఏ థీమ్తో వచ్చింది? బడీస్ ఇద్దరు, ఒకరు కాదు ఇద్దరు హౌస్లోకి వెళ్ళాలని చెప్పారు. అదేవిధంగా 8 మెంబర్స్ వైల్డ్ కార్డ్స్, ఎందుకంటే 4 బడ్డీస్ 4 పేర్స్కి వెళ్తారు. 4 పేర్స్, ఒక అమ్మాయి ఒక అబ్బాయి పేరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి పేరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి పేరుగా హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. దానివల్ల ఆ పేర్లు ఎందుకు పెట్టారనేది నాకు తెలిసి ఏదో ఒక టైంలో ఆ పేరు రిలేటెడ్ ఏదో ఒకటి చేయకపోతే అది సోలు ఎవరు అవుతుంది, అందరూ ఇది ఎందుకు పెట్టారు ఈ సోది కాకపోతే పేరు పేరు అన్నారు. దానికోసం దాని రిలేటెడ్గా ఏదో ఒకటి అంటే పేరు పేరు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ బేబక్క బక్క ఇద్దరు వెళ్ళిపోయారు, భాషా గారు బేబక్క. అలా వెళ్లకుండా పేర్లు మాత్రమే ఎవరైనా లాస్ట్లో ఉండే వాళ్ళకి ఆ పేరు రిలేటెడ్గా ఏదైనా ఇస్తారేమో, ఒక్క రోజైనా పేరు రిలేటెడ్గా ఏదైనా అడ్వాంటేజ్ వచ్చేటట్టుగా ఏదో ఒకటి చేస్తారు, లేకపోతే ఆ థీమ్కి బొక్కపడుతుంది ఏముందని అనిపిస్తుంది. సో వీళ్ళు పేరుగా ఎంటర్ అవుతారు కాబట్టి 8 మెంబర్స్ వస్తారు. 6 మెంబర్స్ రారు, 7 మెంబర్స్ రారు, 8 మెంబర్స్. 6 మెంబర్స్ రారు ఎందుకంటే 6 మెంబర్స్ వస్తే వాళ్ళు మరీ 6 అవుతారు, వీళ్ళు 8 అవుతారు. ఈ డబుల్ ఎలిమినేషన్ పెడితే 8 లేకపోతే 9 అవుతారు, అది గలీజ్గా ఉంటుంది, వర్కౌట్ కాదు వీళ్ళిద్దరి మధ్య కాంపిటీషన్. కాబట్టి 8:8 ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఆదిత్య గారు 9కే వెళ్ళిపోతారు. అప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళు ఆదిత్య, ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు ఉంటారు, పృథ్వీ, మన నబీలు, మన నిఖిలు, వీళ్ళు ముగ్గురు బాడీలో గట్టి పట్టుదల భయంకరమైన స్ట్రెంత్ ఉంది. దాంతోపాటుగా ఉండే అమ్మాయిలు ఎవరు ఉంటారు, ప్రేరణ, యష్మి, సీత. తర్వాత ప్రేరణ, యష్మి, సీత, ప్రేరణ, యష్మి, సీత, ఓహో అప్పుడు 5 మంది అబ్బాయిలు అవుతారు, నలుగురు అబ్బాయిలు, యష్మి, సీత, ప్రేరణ, యష్మి, సీత, ఆ తర్వాత ఇంకొకరు ఎవరు ఉన్నారు, విష్ణుప్రియ. నలుగురు అబ్బాయిలు, నలుగురు అమ్మాయిలు ఉంటారు, నలుగురు అబ్బాయిలు వచ్చి నాగమణికంఠ. సో అబ్బాయిలకు ఓకే, నాగమణికంఠ కొంచెం వీక్ అయినా అబ్బాయిలు కొంచెం ముగ్గురు నాలుగు భయంకర స్ట్రాంగ్, కానీ అమ్మాయిలు నలుగురు స్ట్రాంగే. ఎలా ఉంటుందో ఊహించుకోండి, నలుగురు స్ట్రాంగ్ అమ్మాయిలు, ముగ్గురు స్ట్రాంగ్ అబ్బాయిలు, ఒకరు వీక్ అయినప్పటికీ బ్రెయిన్ పవర్ ఉంది మణికంఠకి. వీళ్ళు 8 మంది స్ట్రాంగ్ పీపుల్ ఉండిపోతారు. బయట నుంచి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్కి ఆల్రెడీ ఓవర్ పాపులర్ అయి ఉంటారు, వాళ్ళు ఎంట్రీ ఇస్తారు. వాళ్ళు ఎవరెవరు ఇప్పుడు చూద్దాం. వాళ్ళలో కూడా మంచి మంచి కటౌట్ ఉన్నారు, టాస్క్లు ఆడేవాళ్ళు ఉన్నారు, బ్రెయిన్ పవర్ ఉండే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళు వర్సెస్ వీళ్ళు అరాచకంగా ఉండబోతుంది సీజన్. ఇప్పుడు పెను మార్పులు జరిగాయని చెప్పగా వైల్డ్ కార్డ్స్లో అది చెప్పరా ఉండాలి, సాగదీస్తా ఉన్నాను అంటే సాగదీసింది ఏమి లేదు, అంత కంటెంటే. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ నేను ఆల్రెడీ చెప్పాను, చెప్పిన వాళ్ళలో మార్పులు ఏం జరిగాయంటే సీజన్ 1 నుంచి హరితేజ గారు వస్తారని చెప్పాం కదా, హరితేజ గారు రారు.
రావటం లేదు పక్కా అన్నట్టుగా ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అనమాట. సోషల్ మీడియా మొత్తం కూడా వస్తుంది, ఇది జరగబోతుంది. హరితేజ గారు లేరు సీజన్ 1 నుంచి, డిసప్పాయింట్ అయ్యారా? ఎంతకంటే contestants మంచి వాళ్ళు ఏమైనా చూస్తున్నారేమో. హరితేజ గారికి ఏదో సంథింగ్ ఏదో పర్సనల్ ఇష్యూస్ వల్ల రాలేకపోతున్నారు అనేసి టాక్. ప్లస్ మొన్న దేవరా సినిమాలో కూడా సడన్గా చూసేవాళ్ళని, ఈ చాలా రోజులు అయిందిరా చూడడము, అప్పుడెప్పుడో రవితేజ గారి సినిమాలో అప్పుడు మంచి మంచి క్యారెక్టర్లు వచ్చినాయి, సూపర్ అది ఇది అనుకున్నా, ఆవిడ రావట్లా, అవుట్ ఫేడ్ అవుట్ అయినారు అనుకుంటే నిన్న దేవరా సినిమాలో సడన్ అపీరియన్స్ వచ్చింది హరితేజ గారిది. అప్పుడు చూసి ఓహో దేవరా సినిమాలో ఉన్నారు, బిగ్ బాస్ కూడా వస్తున్నారు, కొంచెం లైన్లోకి వస్తారు అనుకునే టైంకి ఇప్పుడే అప్డేట్, ఆవిడకి ఏదో పర్సనల్ ఇష్యూస్ వల్ల ఆవిడ రాలేకపోతున్నారు. హరితేజ గారు బిగ్ బాస్ సీజన్ 8లో ఎక్స్ కంటెస్టెంట్స్గా రావట్లేదు. ఇది ఒక అప్డేట్. తర్వాత కొత్తగా యాడ్ అయిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో మాట్లాడదు. స్టార్టింగ్ ఏంటంటే మీరన్న బాడీ బిల్డర్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ పృథ్వీకి ఆపోజిట్గా అక్కడ ఎవరు ఉంటారంటే పృథ్వీకి ఆపోజిట్గా అక్కడ గౌతమ్ కృష్ణ ఉంటారు. సీజన్ 7 నుంచి అశ్వత్థామ 2.0, ఇప్పుడు 3.0 అవుతాడో 4.0 అవుతాడో ఇంకేమవుతాడో తెలియదు. సోలో బాయ్ కానీ 2.0 3.0 అని 1 2 3 పెంచుకుంటా వెళ్తూ ఉంటాడు. 3.0 అవుతుంది ఈసారి. అశ్వగంధం అశ్వత్థామ మంచి ట్రోల్ మెటీరియల్, దాంతోపాటుగా స్టఫ్ ఉన్న కంటెస్టెంట్. మనం ట్రోల్ మెటీరియల్ అంటాం కానీ అది ఎంటర్టైన్మెంట్ పర్పస్లో అంటున్నాం. ఎందుకంటే అతని వల్ల కంటెంట్ వస్తుంది, అతన్ని రిలేటెడ్గా చాలామంది కంటెంట్ ప్రొవైడ్ అవుద్ది, ఎందుకంటే అతనిలో మిస్టేక్స్ తప్పట్టచ్చు, తర్వాత ఎంటర్టైన్మెంట్ ఎత్తుకోవచ్చు, అన్నీ ఉన్నాయి. దాంతోపాటుగా అతని దగ్గర స్టఫ్ ఉంది, బాగా ఆడతాడు కూడా, ఫిజికల్ టాస్క్లు పర్ఫెక్ట్గా ఆడతాడు, రీజన్స్ కూడా బాగానే ఉంటాయి, గుడ్ కంటెస్టెంట్. కొన్ని కొన్ని ఎక్స్ట్రా ఓవర్ బోర్డ్ మాటల వల్ల నెగిటివిటీ వచ్చింది తప్పించి అదేం ఓవర్ నెగిటివిటీ అయితే అది కాదు. నా గౌతమ్ కృష్ణ దగ్గర స్టఫ్ ఉండే కంటెస్టెంట్. ఇప్పుడు ఆ పృథ్వీకి అగేనెస్ట్గా అదే స్ట్రెంత్ ఉన్న పర్సన్ ఎవరు ఇక్కడ, వాళ్ళ సెలక్షన్ కూడా ఇలాగే చేస్తారు అని నేను అనుకుంటున్నాను, నా పర్సనల్ ఒపీనియన్. ఏమవుద్ది, ఇక్కడ ఉండే contestants ఎవరు, ఇక్కడ వచ్చే వాళ్ళకి కొంచెం పోటీ ఉండాలి కదా. పృథ్వీకి పోటీ గౌతమ్ కృష్ణ, అశ్వత్థామ 2.0 3.0 వీళ్ళిద్దరు పోటీ. తర్వాత నిఖిల్ ఉన్నాడు రా కూడా, నిఖిల్కి ఊరు పోటీ అంటే Nikhil versus anchor Ravi. Anchor Ravi కూడా రాబోతున్నారనే టాకు 100% కన్ఫామ్ అనేసి టాకు. సో యాంకర్ రవి బాడీ బాగుంటుంది, దాంతోపాటుగా అతని దగ్గర ఫిజికల్ ఫిట్ ఉంది, that active person, comedy చేయగలుగుతాడు, తర్వాత డ్యాన్స్ బాగానే వేస్తాడు, ఎందుకంటే హౌస్ అతను ఇండస్ట్రీలోకి వచ్చిందే డ్యాన్స్ మాస్టర్ అనుకుంటా. అతని దగ్గర కూడా అన్నీ ఉన్నాయి, మంచి ఫిజికల్ ఫిట్ ఉంది. నిఖిల్ వర్సెస్ యాంకర్ రవికి సరిపోద్ది, సరి జోడి అనేది. నేను ఎంత వాళ్ళిద్దరు ఫైట్ కరెక్ట్గా ఉండాలి, group versus group, clan versus clan, అందుకు చెప్తున్నా. థర్డ్ పర్సన్ ఎవరు, ఇక్కడ ఎవరున్నారు, నబీల్. నబీల్ ఎంటర్టైనింగ్ చేస్తున్నాడు, ఫిజికల్గా ఫిట్ ఉన్నాడు. సేమ్ అవినాష్ సీజన్ 4 నుంచి అవినాష్ వస్తున్నాడు, ఎంటర్టైన్మెంట్ అట్లానే ఉంది. నబీల్ దగ్గర ఉంటుంది ఎంటర్టైన్మెంట్, దానికి మించి అవినాష్ దగ్గర ఎంటర్టైన్మెంట్ ఉంది. అవినాష్ కూడా ఫిజికల్గానే ఫిట్గానే ఉంటాడు, స్ట్రెంత్ ఉంది. నబీల్ దగ్గర స్ట్రెంత్ ఉంది, నబీల్ దగ్గర కొంచెం ఎక్కువ స్ట్రెంత్ ఉన్నట్టుంది ఆట ఆడేదాన్ని బట్టి చూస్తుంటే ఈ సీజన్ టాస్క్లో. కానీ అవినాష్ కూడా ఫిజికల్లీ ఓకే. సో వీళ్ళిద్దరికి సరిపోద్ది. ఇప్పుడు ఫోర్త్ కంటెస్టెంట్ ఎవరున్నారు ఇక్కడ, నాగమణికంఠ. నాగమణికంఠ అబ్బాయిల్లో ఉంటే అక్కడ అబ్బాయిల్లో ఎవరు రావచ్చు అంటే ప్రస్తుతానికి నాగమణికంఠకి బదులుగా ఆ సైడ్ నుంచి ఎక్స్ కంటెస్టెంట్ ఆల్రెడీ ఎలిమినేట్ అయిన ఎక్స్ కంటెస్టెంట్ భాషా గారు వచ్చిననుకో, వీళ్ళకి వీళ్ళకి సన్నంగా సన్నంగా సరిపోద్ది. ఒకవేళ ఆయన కాకపోతే అమ్మ రాజశేఖర్ గారు లేదా బాబా భాస్కర్ గారు వాళ్ళిద్దరు ఒకరు వస్తారని అనుకుంటున్నాం.
కాబట్టి వాళ్ళిద్దరిలో ఒకరు వచ్చినా కూడా వీళ్ళిద్దరికి సరిపోద్ది ఫిజికల్ ఫిట్. సో స్ట్రెంత్ ఈక్వల్గా ఉంటుంది. అమ్మాయిల గురించి చూస్తే విష్ణుప్రియ ఇక్కడ స్ట్రెంత్ ఉంది. విష్ణుప్రియకి అగెనిస్ట్గా అక్కడ ఎవరు రావచ్చు? రోహిణి రావచ్చు. రోహిణి వస్తారు. రోహిణి తర్వాత బాగా టాస్క్లు అల్లాడిస్తున్న ప్రేరణకి బదులుగా ఆ సైడ్ నైని పావని రావచ్చు. ఎందుకంటే ఆవిడ ఉన్న ఒక్క వారంలోనే టాస్క్లు ఇరగదీస్తారు, ఫుల్ యాక్టివ్ ఉన్నారు, భయంకరంగా డ్యాన్స్ చేస్తారు, అన్ని క్లారిటీ అంతా పవర్ చూపించింది. నామినేషన్ పాయింట్స్ కూడా బాగా మాట్లాడింది 1 వీక్లోనే. ఇక్కడ ప్రేరణ కూడా పర్ఫెక్ట్గా అన్ని మాట్లాడుతుంది, క్యూట్గా ఉంది. ఈవిడికి ఆవిడికి సరిపోద్ది. ఎవరికి? ప్రేరణకి, నైని పావనికి. ఆ తర్వాత ఎవరున్నారు? సీతకి ఆ సైడ్ ఎవరున్నారు ఇంకా? నైని పావని, రోహిణి, ఆ సైడ్ హిమజ అంటున్నారు. సీజన్ 3 నుంచి హిమజ గారు వస్తారంట. హిమజ గారికి యష్మికి కానీ వాళ్ళకి సరిపోద్ది. మన కిరాక్ సీతకి, ఆ తర్వాత హరితేజ గారికి, హరితేజ కాదు ఎవరు ఆవిడ పేరు, హిమజ గారు. సో హిమజ గారు వస్తున్నారు. ఇక్కడ ఒక అమ్మాయితో సరిపోద్ది. ఇంకొక అమ్మాయి మిస్ అవుతుంది మనకి. ఆ అమ్మాయి వితికా గారైనా రావచ్చు. దాంతోపాటుగా సీజన్ అది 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 కన్ఫర్మేషన్ లేదు మనకి. ఇక్కడ ముగ్గురు అమ్మాయిలు ఫిక్స్ అయిపోయింది వైల్డ్ కార్డ్స్లో, మనకు పేర్లు వచ్చేసినాయి. కానీ ఆ నాలుగో అమ్మాయి వచ్చి మేబీ సోనియా అవ్వచ్చు, మేబీ వితికా గారు అవ్వచ్చు. సోనియా గారు అయ్యే ఛాన్స్ ఉంది, వితికా గారు అయ్యే ఛాన్స్ ఉంది. ఆ పక్క కూడా అమ్మ రాజశేఖర్, బాబా భాస్కర్ లేదా శేఖర్ బాషా గారు అవ్వచ్చు. అది ఇప్పటి వరకు ఉన్న మార్పులు చేర్పులు ఇలా జరగబోతుంది. క్లాన్ వర్సెస్ క్లాను, సమతూకాలు సమ ఉజ్జీలు వచ్చే అవకాశం ఉంది. గట్టి ఫైట్ అయితే జరుగుద్ది. వీళ్ళు ఆల్రెడీ చూసి వస్తారు కాబట్టి వాళ్ళు రీజన్స్ కూడా కరెక్ట్గా చెప్పడం వల్ల నెక్స్ట్ జరిగే పెను మార్పులు ఏంటంటే, చూసి వచ్చిన వాళ్ళు నామినేషన్లో వాళ్ళ రీజన్స్, నిఖిల్ నీ దగ్గర వెన్నెముక లేదు, నువ్వు ఇట్లా ఆడుతున్నావు ఇట్లా ఆడుతున్నావు, మనకంట నువ్వు ఇట్లా సింపతి అనో ఇంకెట్లా చేస్తున్నావు, మనం కూడా చూసాం, మేము ఆల్రెడీ చూసామని ప్రూఫ్లు చెప్తున్నప్పుడు వాళ్ళ జడ్జిమెంట్ రైట్ అవ్వచ్చు రాంగ్ అవ్వచ్చు. మీరు గమనిస్తే వాళ్ళు ఒక ఆడియన్, వెళ్ళే ఎక్స్ contestants ఆడియన్గా చూసారు. వాళ్ళ పర్సెప్షన్ అందరి జనాల పర్సెప్షన్ కాదు. వాళ్ళు చెప్పిన దానికి వాళ్ళు గేమ్ చేంజ్ చేసుకుంటారు. మేబీ వీళ్ళు బయట చూసి వచ్చినట్టుంది నిజమే అనుకునేసి మార్పు చేసుకునే అవకాశం ఉంది. దానివల్ల ఆట కూడా బావచ్చు. ఆల్రెడీ ఉన్న కంటెస్టెంట్స్కి వీళ్ళు చెప్పే రీజన్స్ విని బయట ఎట్లా అయిందేమో అని వాళ్ళ ఆట మార్చుకొని కంపైతే అవ్వచ్చు. కొంతమంది నిజంగా వీళ్ళు చెప్పిన రీజన్ వాళ్ళకి కనెక్ట్ అయింది అనుకో, జెన్యున్గా అది బయట అలాంటి మ్యాక్సిమం మెంబర్స్కి అలాగే అనిపించింది అనుకో జనాలకి, వాళ్ళు దాన్ని చేంజ్ చేసుకుంటే వాళ్ళకి ప్లస్ అవ్వచ్చు. కొంతమంది చేంజ్ చేసుకుంటే మైనస్ అవ్వచ్చు. వీళ్ళ రీజన్ కరెక్ట్ అయి ఉండకపోవచ్చు కదా, వీళ్ళకేదో అనిపించి ఉండొచ్చు. కానీ జనాలందరికీ ఇప్పుడు ఉన్నారు ప్రేరణ ఉంది, లేకుంటే సీత ఉంది, వాళ్ళకి నెగిటివ్ ఊరినా వాళ్ళ పాయింట్లో వచ్చిన కంటెస్టెంట్ ఎవరైనా నెగిటివ్ వేశారనుకోండి, వాళ్ళు ఆల్రెడీ పాజిటివ్లోనే ఉన్నారు. కానీ అది నెగిటివ్గా చెప్పారంటే చూసి వచ్చారేమో, దాన్ని మార్చుకుందామని మార్చుకుంటే వాళ్ళు ఆటపోద్ది. అది నేను చెప్పేది. ఇప్పుడు నాగమణికంఠ ఉంది, నువ్వు ఒక పాయింట్ మీద స్టాండ్ అవ్వట్లేదు, ఏంది నాగమణికంఠ ఇట్లా చేస్తున్నావు, సింపతి డ్రామాలు వేస్తున్నావు, ఇట్లాంటి ఏమన్నా అనుకోండి, అది మార్చుకుంటే అతను ప్లస్ అవ్వచ్చు, మేబీ నెగిటివ్ అవుతున్నానేమో అని. అదే నిఖిల్ని నామినేట్ చేసేటప్పుడు ఇంక అట్లా కొన్ని పాజిటివ్గా వర్కౌట్ వచ్చు, కొన్ని నెగిటివ్ వర్కౌట్ వచ్చు వీళ్ళు నామినేట్ చేయడం బట్టి. దాంతోపాటుగా వీళ్ళు ఆల్రెడీ ఎవరైతే ఉన్నారో హౌస్లో ఉన్న వాళ్ళు ఎక్స్ contestants కొంచెం జాగ్రత్తగా ఉంటారు స్టార్టింగ్ డేస్లో, అంత ఫైర్ ఉండకపోవచ్చు. ఫైర్ ఉంటే మాత్రం ఎవరైతే వచ్చిన కంటెస్టెంట్స్తో ఫైర్ మెయింటైన్ చేసి కొంచెం స్ట్రెంగ్త్ మెయింటైన్ చేసి పవర్ఫుల్గా ఉండి వాళ్ళకి అగెనెస్ట్గా మాట్లాడుతూ వాళ్ళకి భయపడకుండా కానీ మంచి పాయింట్స్ ఎవడైతే పడతాడో వాళ్ళు హీరో అయిపోతారు. దట్టు ఇంకొక పాయింట్ ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పినట్టుగానే ఫస్ట్ టైం సీజన్లో ఇన్ని సీజన్స్లో వైల్డ్ కార్డ్గా వచ్చిన వాళ్ళు విన్నర్ అయిందే లేదు. For the first time wild కార్డ్లో వచ్చిన వాళ్ళు కూడా విన్నర్ అయ్యే chances are very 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 high. ఎందుకంటే ఇప్పటికీ లోపల ఎవరైతే హౌస్ మేట్స్ ఓల్డ్ contestants ఉన్నారో వాళ్ళందరూ జీరోతోనే స్టార్ట్ అవుతున్నట్టే ఉంది, మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అయినట్టే ఉన్నారు. కానీ వాళ్ళకి భయంకరమైన గ్రాఫులు పెరిగిపోయి వాళ్ళు విన్నర్స్ అని ఫిక్స్ అయిపోయి వీళ్ళందరూ టాప్ అని ఫిక్స్ అయిపోయిన కంటెస్టెంటే లేడు చూడండి. అందరూ మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసినట్టే. నాకు తెలిసి అక్టోబర్ 5న మళ్ళీ వాళ్ళు 8 మంది వీళ్ళు 8 మంది అయితే 16 మందితో ఫ్రెష్ షో చూసినట్టే ఉంటుంది. కానీ ఎవరికి ఓవర్ హైప్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది అనేది లేదు. మళ్ళీ కొత్తగా షో స్టార్ట్ అయ్యి ఫస్ట్ డే నుంచే స్టార్ట్ అయ్యి ఫస్ట్ డే నుంచే చూసిన ఫీలింగే వస్తుంది. కాబట్టి వచ్చిన వైల్డ్ కార్డులో కూడా ఎవరైనా అవుట్ భయంకరమైన పర్ఫార్మెన్స్ ఇస్తే విన్నర్ అయ్యే అవకాశం ఉంది. అది యాంకర్ రవి అవ్వచ్చు, గౌతమ్ అవ్వచ్చు, ఆ తర్వాత నైనిక అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అవినాష్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్తో భయంకరమైన ఎంటర్టైన్ చేసి ఫిజికల్ టాస్క్ 4-5 ఆడారు అనుకో, అవినాష్ కూడా విన్నర్ అవ్వచ్చు. ఎందుకంటే ఆ షో ఈ సీజన్ అలా పాసిబిలిటీ ఉంది. వైల్డ్ కార్డ్స్ విన్నర్స్ అయ్యే ఛాన్స్ వెరీ హై, 60% ఉంది. 40% ఇక్కడ ఉండే వాళ్ళలో నిఖిల్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, విష్ణుప్రియ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ప్రేరణ కావచ్చు, ఈ మణికంఠ కావచ్చు, ఎవరైనా ఇక్కడ ఉండే వాళ్ళలో ఆ 8 మందిలో అవ్వచ్చు. వీళ్ళకి 40% ఛాన్స్ అని నేను అనుకుంటున్నాను. వచ్చే వైల్డ్ కార్డ్స్లో 60% ఛాన్స్ ఉందని అనుకుంటున్నాను. యాంకర్ రవి కానీ, అవినాష్ కావచ్చు, నైనిక కావచ్చు, విష్ణుప్రియ, ఎవరైనా, నైనిక కాదు ఎవడు, నయని పావని కావచ్చు, రోహిణి కావచ్చు, వీళ్ళు ఎవరైనా కూడా విన్నర్ అయ్యే అవకాశం ఉంది. ఈ సీజన్కి మాత్రం ఆ పాసిబిలిటీ ఉంది. మీకేమనిపిస్తుంది? నేను చెప్పింది కరెక్టా కదా? అండ్ సోనియా గారి రీఎంట్రీ ఉండాలనుకుంటున్నారా, ఉండకూడదు అనుకుంటున్నారా కూడా కామెంట్ చేయండి. దాంతోపాటుగా భాషా గారి రీఎంట్రీ ఉండాలనుకుంటున్నారా, ఉండకూడదు అనుకుంటున్నారా? అభయ్ రీఎంట్రీ ఉండాలనుకుంటున్నారా, ఉండకూడదు అనుకుంటున్నారా? ఈ వైల్డ్ కార్డ్స్లో ఇంకెవరు యాడ్ అయితే బాగుంటుందని దీప్తి సునైనా అన్నారు, కానీ ఆవిడ పాసిబిలిటీస్ తక్కువ. నేను చెప్పిన వాళ్ళు ఇప్పుడు చెప్పిన వాళ్ళలోనే ఆ 8 మంది వచ్చే అవకాశం ఉంది. Thank you so much. మీకు అర్థమైంది అనుకుంటున్నా, ఎక్స్ప్లెనేషన్ బాగుంది అనుకుంటున్నా. వైల్డ్ కార్డ్స్లో విన్నర్ అయ్యే అవకాశం ఉందా? ఉంటే ఎవరికి ఉంది, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు కూడా కామెంట్ చేయండి. Thank you so much, love you all, bye. Subscribe చేయండి అయ్యా ప్లీజ్. దాంతోపాటు ఇంకో మాట చెప్దాం అనుకున్నా. ఆ మాట ఏంటంటే, సో నా ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చా. ఇన్స్టాగ్రామ్లో ఏదో ఫన్నీగా ఒక రీల్ చేసిన స్వామి, అంత వైరల్ అవుతుందని నేను అనుకోలే. ఎంత వైరల్ అయిందంటే సోనియా గారి ఎలిమినేషన్ చూసి నిఖిల్ ఫ్యాన్స్ భయంకరమైన డ్యాన్స్ చేస్తారు, హ్యాపీగా ఫీల్ అవుతారని నిఖిల్ ఫ్యాన్స్ ఇలా చేస్తారని చెప్పి నేను డ్యాన్స్ చేస్తే అది 2.5 మిలియన్ వ్యూస్ పోయి 5,000 కామెంట్లు వచ్చి ఒకరికి 40,000 షేర్లు వచ్చి అది మామూలు అరాచకం సృష్టించట్లా ఇన్స్టాగ్రామ్ మొత్తం. అది ఎంతమంది షేర్ చేసుకున్నారో ఆ over dance 1 minute 1.5 minute non stop కోతి గంతులు కుప్పి గంతులు సీజన్ 6లో కూడా ఎప్పుడు ఇలా అట్లా అలా వేసి ఒక వీడియో అప్లోడ్ చేశాను. పెంట పెంట అయింది. దాని గురించి నా ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, అది నేను ఎవరినో ట్రోల్ చేసినట్టు కాదు, అది జస్ట్ నిఖిల్ ఫ్యాన్స్ సోనియా ఎలిమినేషన్కి అలా ఫీల్ అవుతారని అది ఒక ట్రోల్ వీడియో లాంటిది. ట్రోల్ మీమ్ వీడియో అంతే. నేను ఇంతవరకు ఏ సీజన్లో అట్లా డ్యాన్స్ చేయలేదు అయ్యా. ఈ సీజన్లో వేయడానికి కారణం నిఖిల్ ఫ్యాన్స్ అంత హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే అతనికి నెగిటివ్ వస్తుంది కాబట్టి వాళ్ళందరూ కలిసి ఆడుతున్నారనే ఫీలింగ్ వల్ల. ఈవిడ వెళ్ళిపోవడం వల్ల ఆయనకి పాజిటివ్ అవ్వచ్చు కాబట్టి నిఖిల్ ఫ్యాన్స్ రియాక్షన్ ఇలా ఉండొచ్చు అని నేను గెస్ చేసి నేను వేసింది అంతే. అబ్బా అది వైరల్ అవుతుంది స్వామి. నా ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో పెడుతున్నాను, ఒకసారి కుదిరితే ఫాలో అవ్వండి. అండ్ నా రీల్ కూడా ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Thank you so much. Already చూస్తుంటే కామెంట్ చేయండి.